Hi friends, welcome to Shyam Institute. Daily current affairs 2024 November 21st. Today current affairs headlines. మరి November 21st current affairs గమనిస్తే ఫస్ట్ వన్ మ్యానీ టైఫూన్ వార్తలో ఉంది. కొన్ని దేశాల్లో తుఫాన్ అని పిలుస్తారు, కొన్ని దేశాల్లో సైక్లోన్ అని పిలుస్తారు, కొన్ని దేశాల్లో టైఫూన్ అని పిలుస్తారు. లేటెస్ట్గా మ్యానీ అనే తుఫాన్ ఎక్కడ ఉంది చూద్దాం వార్తల్లో. నెక్స్ట్ మావోరి హకా నృత్యము, డ్యాన్స్ వార్తలో ఉంది. 75 వెండి నాణెం విడుదల వార్తలో ఉంది. నెక్స్ట్ అత్యుత్తమ నగరం లండన్. అండ్ యుఎస్ఏ విద్యా మంత్రిగా అంటే అమెరికా విద్యాశాఖ మంత్రిగా లేటెస్ట్ ఎవరు వచ్చారు? లిండా. నెక్స్ట్ వన్ గయానాతో 10 ఒప్పందాలు. భారతదేశం అంటే మోడీ గారు గయానా దేశంతో 10 ఒప్పందాలు చేసుకున్నారు. లేటెస్ట్గా ఇటీవల కాలంలో భారతదేశం ఏ దేశంతో ఒప్పందం చేసుకుందన్నది మన గ్యారెంటీగా పోటీ పరీక్షలో వస్తుందన్న. వాతావరణ మార్పుల ఆచరణ సూచి 2025 సంబంధించి ముందుగా రిలీజ్ చేశారు. Okay, first current affairs Manyi typhoon. మరి ఏ దేశంలో వాడుతున్నా అంటే ఫిలిప్పైన్స్. ఇటీవల కాలంలో మ్యానీ టైఫూన్ ఏ దేశంలో వచ్చిందంటే ఫిలిప్పైన్స్. అలాగే క్రతోన్ తుఫాన్ కూడా గతంలో క్రతోన్ తుఫాన్ ఇది కూడా ఫిలిప్పైన్స్లో ఉందని మాట్లాడుకున్నాం. ఫిలిప్పైన్స్ క్రతోన్ తుఫాన్. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న సైక్లోన్స్ ఇంపార్టెంట్ అంటే తుఫాన్ పేర్లు. లేటెస్ట్గా మనకి 2024 వచ్చిన తుఫాను గుర్తుపెట్టుకోవాలి. యాగి తుఫాను అండ్ అస్నా తుఫాన్, Bebinca cyclone, next Milton hurricane కూడా వార్తలో ఉంది, గతంలో చెప్పుకున్నాం. మిల్టన్ హరికేన్ అమెరికాలో ఫ్లోరిడా రాష్ట్రంలో దీని ఎఫెక్ట్ ఉందని చెప్పుకున్నాం, ఫ్లోరిడా. అలాగే బెంబికా సైక్లోన్ మాట్లాడుకున్నాం, బెంబికా సైక్లోన్ గురించి మాట్లాడుకున్నాం. అలాగే యాగి తుఫాన్ గురించి మాట్లాడడం అంటే యాగి తుఫాన్ తైవాన్ దేశంలో ఎక్కువగా ఎఫెక్ట్ వచ్చింది. ఈ యాగి తుఫాన్ కారణంగా భారతదేశం వారికి సహాయం చేసింది. ఏ పేరుతో? ఆపరేషన్ సద్భావన్ అనే పేరుతో సహాయం చేసింది, ఆపరేషన్ సద్భావన్.
అలాగే అస్నా తుఫాన్ అరేబియా సముద్రంలో వచ్చింది. అరేబియా సముద్రంలో లేటెస్ట్గా దీనికి పాకిస్తాన్ పేరు పెట్టిందని గతంలో మాట్లాడుకున్నాం, పాకిస్తాన్. ఒక్కసారి ఇటీవల కాలంలో వార్తలు ఉన్న సైక్లోన్స్, తుఫాన్లు, హరికేన్లు గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం అంటే కొన్ని కొన్ని దేశాల్లో తుఫాన్ అని పిలుస్తారు, కొన్ని దేశాల్లో టైఫూన్ అని పిలుస్తారు. బట్ ఏదైనా ఒకటే, మనకు రానున్న పోటీ పరీక్షలో ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ మావోరి హకా నృత్యము. మావోరి హకా నృత్యం అనేది వార్తల్లో ఉంది. మరి ఎక్కడ అంటే గమనించాలి, న్యూజిలాండ్ పార్లమెంట్లో అతి చిన్న వయస్కురాలైన ఎంపీ హానా రాహితి మైఫీ క్లార్క్ ప్రదర్శించింది. అంటే న్యూజిలాండ్కి చెందిన ఒక ఎంపీ, అంటే అతిపిన్న వయస్కురాలు ఈమె. ఆమె పేరు హానా రాహితి మైపీ క్లార్క్. ఆమె ప్రదర్శించిన నృత్యం పేరు గుర్తుపెట్టుకో, మావోరి హకా నృత్యము. మావోరి హకా నృత్యం ఇటీవల కాలంలో వార్తల్లో ఉంది కదా, అది ఏ దేశానికి చెందింది అంటే న్యూజిలాండ్. మావోరి సంస్కృతికి సంబంధించి హకా నృత్యము. ఓకే, మావోరి సంస్కృతికి సంబంధించిన హకా నృత్యం చేస్తూ పార్లమెంట్లో స్వదేశీ బిల్లు కాపీని చించివేసింది. అంటే పార్లమెంట్లో స్వదేశీ బిల్లు అనేది ఏం చేసిందంటే ఆమె దాంట్లో ఇబ్బందికరమైన విషయస్ ఉన్నాయి, అంటే సంస్కృతి పరంగా వ్యతిరేకించినట్టు ఉందని ఈ బిల్లును అంటే పార్లమెంట్లో అంటే బట్ ఈ డ్యాన్స్ ప్రదర్శిస్తూ ఈమె అంటే బిల్లును ఏం చేసిందామో చించివేసింది. గుర్తుపెట్టుకో, ఇదంతా మనకు అవసరం లేదు. కానీ సింపుల్గా ఇటీవల కాలంలో మావోరి సంస్కృతికి సంబంధించిన హకా నృత్యము ఏ దేశము అంటే న్యూజిలాండ్. అండ్ న్యూజిలాండ్ పార్లమెంట్లో చిన్న వయస్కురాలు ప్రదర్శించింది. ఆమె పేరు గుర్తుపెట్టుకో, ఆమె ఎవరంటే హానా రాహితి మైపీ క్లార్క్. న్యూజిలాండ్కి చెందిన అతి చిన్న వయస్కురాలు లేదా అతి చిన్న పిన్న వయస్కురాలకి చెందిన ఒక ఎంపీ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ 75 ఎండు నాణ్యం విడుదల అని వార్తలో ఉంది. 75 రూపీస్ వెండి కాయిన్ వార్తలో ఉంది. భారత రాజ్యాంగం 75వ వార్షికోత్సవం సందర్భంగా విడుదల చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పడం ద్వారా దీనికి నోటిఫికేషన్ ఆర్థిక శాఖ, కేంద్ర ఆర్థిక శాఖ ఆమోదంతో నోటిఫికేషన్ విడుదల చేస్తారు. కేంద్ర ఆర్థిక శాఖ అంటే కేంద్ర ప్రభుత్వం చెప్పడం వల్ల. భారత రాజ్యాంగం మనకి 2024 నవంబర్ 26 నాటికి 75 ఇయర్స్ అవుతుంది రాజ్యాంగం ఏర్పాటై. మరి 35 గ్రాముల బరువు ఉండే, 35 గ్రాముల బరువు అమ్మా, 35 గ్రాముల బరువు ఉండే, మరి దీంట్లో 50% వెండి ఉంటుంది, మరి 40% రాగి, 5% నికెల్, 5% జింక్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి నాణెము పైన కింద 75వ రాజ్యాంగ అంటే వార్షికోత్సవాన్ని దేవనాగరి లిపి మరి ఇంగ్లీష్లో ముద్రిస్తారు. మరి కుడివైపు రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన సంవత్సరం 1949 ఉంటుంది. ఇటీవల కాలంలో భారత రాజ్యాంగం 75 వార్షికోత్సవం సందర్భంగా 75 రూపీస్ నాణ్యం విడుదల చేస్తున్నారు. ఓకేనా, అది కూడా వెండి నాణ్యం గుర్తుపెట్టుకోవాలి, వెండి నాణ్యము. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, అత్యుత్తమ నగరం లండన్.
బెస్ట్ సిటీగా వార్తలకు వచ్చిన లండన్ అంటే ఎక్కువ మంది అక్కడ జీవించడానికి ఇష్టపడుతున్నారు. అంటే ఆహ్లాదకరంగా, పరిశుభ్రం పరంగా, అంటే ఎన్విరాన్మెంట్ పరంగా మనకి లండన్ బెస్ట్ సిటీగా వార్తల్లోకి వచ్చింది. మరి వరుసగా 10వసారి లండన్ దీనికి సంబంధించి మరి 2025 సంవత్సరానికి సంబంధించి ముందుగా రిలీజ్ చేస్తూ ఉంటారు. అంటే 2025 సంవత్సరానికి సంబంధించి టాప్ 100 జాబితాలో అత్యధికంగా యూఎస్ఏలో 36 నగరాలు గుర్తింపు ఇచ్చారంట. 36 నగరాలు గుర్తింపు వచ్చింది అమెరికా సంబంధించి. మరి ఈసారి మనకి అత్యుత్తమ నగరంగా బెస్ట్ సిటీగా టాప్ 5 గుర్తుపెట్టుకుందాం. దీంట్లో భారతదేశం టాప్ 100లో కూడా లేదని గుర్తుపెట్టుకోవాలి. మరి టాప్ 5 చూస్తే London and New York, Paris and Tokyo, Singapore. London, New York, Paris, Tokyo, Singapore అనేది ఉన్నాయి వార్తల్లో. నెక్స్ట్ వన్ యూఎస్ఏ విద్యా మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా లిండా వార్తలకు వచ్చారు. మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చిన తర్వాత 47 ప్రెసిడెంట్గా ఆయన 2025 జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ సందర్భంలో మంత్రివర్గాన్ని రక్షణ శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అలాంటి వ్యక్తులు అంటే వార్తల్లోకి వస్తున్నారు. మరి ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఎవరిని నియమించారు గమనిస్తే వరల్డ్ రెజ్లింగ్ ఎంటర్టైన్మెంట్ సహా వ్యవస్థాపకురాలు లిండా మెక్మహాన్ నియమించారు. లిండా మెక్మహాన్ విద్యాశాఖ మంత్రి. మరి వాణిజ్య మంత్రిగా టట్నిక్, నెక్స్ట్ అమెరికా వాణిజ్య మంత్రిగా టట్నిక్ వార్తలోకి వచ్చారు. నెక్స్ట్ అడ్మినిస్ట్రేటర్గా డాక్టర్ మెహమత్ వుజ్. లేటెస్ట్గా మనం మాట్లాడుకున్నాం అమెరికాకు కొన్ని చెందిన, మీకు ఆల్రెడీ చెప్పాం, మరలా ఒకసారి రీకాల్ చేస్తాం దాంట్లో ప్రధానమైనవి. అండ్ శ్వేత సౌదీ అంటే వైట్ హౌస్ యొక్క సెక్రటరీగా ఎవరు వచ్చారంటే కరోలైన్ లివిట్ గారు వచ్చారు. కరోలైన్ లివిట్. అమెరికా ఆరోగ్య శాఖ మంత్రిగా Robert F Kennedy Junior. And USA నేర ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా ఆయన తులసి గబార్డ్ వచ్చారు. ఈమె భారత సంతతి అనేది మనం గతంలో మాట్లాడుకున్నాం. నెక్స్ట్ గయానాతో 10 ఒప్పందాలు ఇటీవల కాలంలో మోడీ గారు ప్రదర్శించిన తర్వాత ఆయా దేశాలు ప్రదర్శించారు. బ్రెజిల్, గయానా దేశాలు అండి. దీంటి సందర్భంగా మోడీ గారు గయానా దేశంతో 10 ఒప్పందాలు చేసుకున్నారు, అగ్రిమెంట్స్. మరి గయానా ప్రెసిడెంట్ ఎవరు అంటే మహమ్మద్ ఇర్ఫాన్ అలీ. మహమ్మద్ ఇర్ఫాన్ అలీతో మోడీ గారు ఒప్పందం చేసుకున్నారు. మరి ఏ ఒప్పందం ప్రధానం చూసుకుంటే హైడ్రోకార్బన్, డిజిటల్ పేమెంట్స్, రక్షణ శాఖకు సంబంధించిన వాణిజ్యము మరి ఇంధనము, ఫార్మాకు సంబంధించి, నెక్స్ట్ వ్యవసాయం వంటి రంగాలతో ఆయన అగ్రిమెంట్ చేసుకున్నారు. గయానాలో 56 సంవత్సరాల తర్వాత భారత ప్రధాని ఇదే పర్యటన. అంటే 56 సంవత్సరాల తర్వాత భారత ప్రధాని గయానా దేశానికి ప్రదర్శించిన మోడీ గారు తొలిసారి. 56 ఇయర్స్ తర్వాత ఎవరో గతంలో ప్రదర్శించారు. లేటెస్ట్గా 56 ఇయర్స్ తర్వాత మోడీ గారు తొలిసారిగా గయానా దేశంతో ఒప్పందం చేసుకున్నారు. మరియు గయానా దేశం వెళ్ళడం జరిగింది.
భారత్ గయానాల మధ్య కీలక ఒప్పందాలు. నెక్స్ట్, వాతావరణ మార్పుల ఆచరణ సూచి 2025. వాతావరణ మార్పుల ఆచరణ సూచి 2025 the most most important. దీన్నే క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అని పిలుస్తారు. Climate change performance index. మరి వాతావరణ మార్పుల ఆచరణ సూచి లేదా క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ఈసారి దాదాపుగా 60 దేశాలకు పైగా ఇవ్వడం జరిగింది రిపోర్టు. ఈ రిపోర్ట్ ఏం చెప్పిందంటే భారతదేశం ఇప్పటికీ కూడా బొగ్గు పైన ఆధారపడి ఉంటుందని చెప్పారు. భారత్ బొగ్గు పైన ఎక్కువగా ఆధారపడుతుంది. అంటే క్లైమేట్ సంబంధించి, అంటే కర్బన ఉద్గారాలు సంబంధించి కర్బన ఉద్గారాలు తగ్గించాలి, జీరో కార్బన్ ఎమిషన్స్, వాతావరణంలో మార్పులు తీసుకురావడం కోసము లేటెస్ట్గా COP29 summit కూడా, COP29 summit November 11 నుండి నవంబర్ 22 వరకు అజర్బైజాన్ రాజధాని బాకులో జరుగుతుంది. COP29 summit ముఖ్య ఉద్దేశం వాతావరణంలో మార్పులు తీసుకురావడము. మరి వాతావరణ మార్పుల ఆచరణ సూచి 2025 గురించి మాట్లాడితే భారత్ 10వ స్థానంలో ఉంది. అంటే ముందుగా రిలీజ్ చేస్తారు రిపోర్టు. భారత్ 10వ స్థానంలో ఉంది. గత సంవత్సరం కన్నా 2 స్థానాలు దిగువకు వచ్చింది. అంటే గతంలో 8వ స్థానంలో ఉందమ్మా 2024 సంబంధించి. మరి భూతాపానికి కారణమవుతున్న కాలుష్య ఉద్గారాలు కట్టడి, పునరుత్పాదక శుద్ధి ఇంధనాల ఉత్పత్తికి ప్రోత్సాహం అందిస్తున్న దేశాల్లో భారత్ 10వ స్థానంలో ఉంది. అంటే ఈ రిపోర్ట్ ఏ విధంగా ఇస్తారంటే భూతాపానికి కారణమవుతున్న కాలుష్య ఉద్గారాలు కట్టడి, పునరుత్పాదక శుద్ధి ఇంధనాల ఉత్పత్తికి ప్రోత్సాహం అందిస్తున్న దేశాలు భారత్ 10వ స్థానం. భారత తలసరి ఉద్గారాల విడుదల 2.9 టన్నులు మాత్రమే. కర్బన ఉద్గారాలు, జీరో కార్బన్ ఎమిషన్స్ లాంటివి పాటించాలి. అంటే ప్రపంచ తలసరి ఉద్గారాల సగటు 6.6 టన్నులు ఉందంట. మరి తొలి 3 స్థానాలు ఈసారి నాన్న క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ యొక్క తొలి 3 స్థానాలు ఖాళీగా ఉంచారు. మరి 4వ స్థానంలో గమనిస్తే నెదర్లాండ్, డెన్మార్క్ ఉన్నాయి. మరి 5వ స్థానంలో బ్రిటన్. భారత్ ఎన్ని ప్లేస్ అమ్మో 10వ ప్లేస్ అని గుర్తుపెట్టుకో. ప్రపంచంలో అతిపెద్ద కాలుష్య ఉద్గారాల దేశాలైన చైనా, అమెరికా 55, 57 స్థానాలు ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద కాలుష్య ఉద్గారాల దేశాలైన చైనా, అమెరికా 55, 57 దేశాలు. ఇక్కడ అమెరికా 57వ స్థానంలో ఉంది, చైనా 55వ స్థానంలో ఉందనేది మరి రిపోర్ట్ చెప్తుంది. మొత్తం 60 దేశాలకు పైగా ఇచ్చారు రిపోర్టు. అంటే క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ 2025 సంబంధించి. నెక్స్ట్ వన్ గమనిస్తే 55 International Film Festival of India, అంటే 55వ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది లేటెస్ట్గా గోవాలో ప్రారంభమైంది. గోవాలో ప్రారంభమైన నవంబర్ 20 నుంచి నవంబర్ 28 వరకు ఉంటుంది నాన్న. అంటే గోవా ఆతిథ్యంలో మరి కేంద్ర ప్రచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ప్రారంభించారు. మరి అశ్విని వైష్ణవ్ సహాయ మంత్రి ఎల్ మురుగన్ దీనికి అటెండ్ అయ్యారు. ఓకే, అశ్విని వైష్ణవ్ సహాయ మంత్రి ఎల్ మురుగన్ గారు అటెండ్ అయ్యారు.
ఇక్కడ ఇంపార్టెంట్ అన్న గమనిస్తే ఆదివాసి గోండు గిరిజనుల గుస్సాడి నృత్యం ప్రదర్శన. ఓకే, అంటే 55వ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆదివాసికి చెందిన గోండు గిరిజనుల గుస్సాడి డ్యాన్స్ అనేది దీంట్లో ప్రదర్శించారు. మరి గుస్సాడిలో 7 రకాల నృత్యాలు ఉంటాయంట. నెక్స్ట్ అక్కినేని నాగేశ్వరరావు, రాజ్ కపూర్, మహమ్మద్ రఫీ, తపన్ సిన్హాల శత జయంతిల సందర్భంగా స్మారక తపాలా బిల్లును కూడా విడుదల చేశారు. ఈ సందర్భంలో 55 ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో గోవాలో జరుగుతున్న ఫెస్టివల్లో నాన్న అక్కినేని నాగేశ్వరరావు, రాజ్ కపూర్, మహమ్మద్ రఫీ, తపన్ సిన్హాల శత జయంతుల సందర్భంగా స్మారక తపాలా బిల్లును విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మనకి ఏఎన్ఆర్ కొడుకు అంటే అక్కినేని నాగార్జున కూడా అటెండ్ అయ్యారు. ఈ సమయంలోనే ఈ 55 ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లోనే సత్యజిత్ రే అవార్డు 2024కి సంబంధించి ఫిలిప్ నోయిస్కి ప్రదానం చేస్తారు. ఫిలిప్ నోయిస్కి ప్రదానం చేస్తారు సత్యజిత్ రే అవార్డు. మరి ఈయన ఎవరంటే Hollywood director. 2024 Satyajit Ray award ఎవరికి ప్రదానం చేస్తారంటే Philip Noyce, but Hollywood director. Next current affairs the order of excellence award Modi గారికి. అంటే మోడీ గారు పొందిన 17 ఇంటర్నేషనల్ అవార్డ్స్ అని మనం స్పెషల్ వీడియో చేస్తాం ఒక 4 days back. ఇప్పుడు మరలా 2 అవార్డులు వచ్చాము మోడీ గారికి. దీనితో కలిపి 17 + 2 19 అంతర్జాతీయ అవార్డులు పొందిన భారతీయ ప్రధాని ఎవరంటే మోడీ గారు. 17 ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఇంకా పెరగవచ్చు రానున్న కాలంలో. ఈ 17 అవార్డ్స్ మీకు స్పెషల్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. మరి the order of excellence award మోడీకి ఇచ్చారు, ఎవరు చూద్దాం. గయానా దేశం the order of excellence award ఇచ్చింది. అంటే గయానా దేశంలో అత్యున్నత పౌర పురస్కారంగా పిలుస్తారు. ఓకేనా, the order of excellence award. Next one Barbados. Okay, Barbados అనే ఒక దేశము మరి ఏ అవార్డు ఇచ్చింది? Honorary order of freedom of Barbados award ఇచ్చారు. దీనితో కలిపి 19 అవార్డులు పొందిన మోడీ గారు 19 ఇంటర్నేషనల్ అవార్డ్స్. చాలా చాలా ఇంపార్టెంట్, రానున్న పోటీ పరీక్షలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కాకినాడలో గ్రీన్ అమోనియా ప్లాంట్. అంటే కాకినాడలో ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లాకు చెందిన కాకినాడలో, మన కాకినాడలో అంటే గ్రీన్ అమోనియా ప్లాంట్ అంటే కర్బన ఉద్గారాలు తగ్గించడం కోసం పర్యావరణాన్ని కాపాడటానికి దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. రసాయనాలు విడుదల కాకుండా అంటే పర్యావరణానికి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా దీన్ని ఏర్పాటు చేయడం అంటే గ్రీన్ అమోనియా ప్లాంట్.
దీంట్లో 10 లక్షల టన్నుల సామర్థ్యం సంవత్సరానికి, అంటే 10 లక్షల టన్నుల సామర్థ్యం సంవత్సరానికి గ్రీన్ అమోనియాను తయారు చేస్తారు ఈ ప్లాంట్లో. మరి హైదరాబాద్కి చెందిన గ్రీన్ కంపెనీ లేదా గ్రీన్ కో సంస్థకు చెందిన వారు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మరి 2026 జూన్ నాటికి నిర్మాణం పూర్తవుతుందంట. మరి ఆర్థిక ప్రగతి, ఉపాధి కల్పన, కర్బన ఉద్గారాల తగ్గింపు లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. మరి గ్రీన్ అమోనియాను ఉత్పత్తి చేయడం ద్వారా కర్బన ఉద్గారాలను తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించడమే దీని ముఖ్య ఉద్దేశం. అంటే గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయడం ద్వారా కర్బన ఉద్గారాలు తగ్గించి పర్యావరణం పరిరక్షిస్తూ ఉంటారు. 2500 కోట్ల విలువైన పర్యావరణ హిత పెట్టుబడులు దీనికి రానున్నాయి. అంటే పర్యావరణం ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపుగా 12,500 కోట్లు విలువైన పెట్టుబడులు కాకినాడలో గ్రీన్ అమోనియా ప్లాంట్కి రాబోతున్నాయి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే బాల భారతానికి పర్యావరణ సవాలు. అంటే రానున్న కాలంలో బాలలు పర్యావరణ పరంగా హాని జరిగే అవకాశం ఉంది వాళ్ళకి, దానివల్ల వారి ఆయు ప్రమాణం తగ్గే అవకాశం ఉందని ఇటీవల కాలంలో ఐక్యరాజ్య సమితికి చెందిన యుఎన్ఓకి చెందిన యుఎన్ఓ రిలేటివ్ ఆర్గనైజేషన్, యుఎన్ఓ అనుబంధ సంస్థ యునిసెఫ్ ఒక రిపోర్ట్ విడుదల చేసింది. బాలు పర్యావరణ కోరలో చిక్కుంటారనేది ఒక వార్తల్లోకి వచ్చింది. అంటే యునిసెఫ్ రిలీజ్ చేసిన రిపోర్ట్. అంటే యునిసెఫ్ అంటే United Nation International Children Emergency Fund. గమనిస్తే 2050 నాటికి దేశంలో 35 కోట్ల మంది పిల్లలు పర్యావరణ సవాలు ఎదుర్కొంటారంట. మరి తీవ్రమైన ప్రమాదకరమైన వాతావరణ దుష్ప్రభావాలు ప్రపంచ బాల స్థితి, అంటే తీవ్రమైన ప్రమాదకరమైన వాతావరణ దుష్ప్రభావాలు ప్రపంచ బాల స్థితి గురించి ఈ రిపోర్ట్ ఇచ్చారు, 2024 యునిసెఫ్ రిపోర్ట్. మరి ప్రధానంగా ఈ రిపోర్టు మూడు అంశాలను ప్రధానంగా తీసుకుని ఇవ్వడం జరిగింది. మూడు అంశాలు ప్రధానంగా, దాంట్లో జనాభా మార్పు అండ్ పర్యావరణ సంక్షోభం, నెక్స్ట్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన అంశాలను ఆధారంగా తీసుకుంది. అంటే ప్రపంచ బాల స్థితి రిపోర్ట్ 2024. ప్రపంచ బాల స్థితి రిపోర్టు 2024 ఇటీవల కాలంలో ఎవరు రిలీజ్ చేశారు? యునిసెఫ్. ప్రధానంగా ఏం చెప్పింది? పర్యావరణ సవాలు ఎదుర్కొంటారనేది. మొత్తం మూడు అంశాలను ప్రధానంగా తీసుకుని రిలీజ్ చేస్తారు: జనాభా మార్పు, పర్యావరణ సంక్షోభం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన అంశాలు. 2050 నాటికి భారత్లో పిల్లల జనాభా 10 కోట్ల పైగా తగ్గుదల. 2050 నాటికి భారత్లో పిల్లల జనాభా తగ్గుతుందంట వాతావరణ మార్పులు, పర్యావరణ ప్రభావం వల్ల. అంటే అక్కడ సంతాన ఉత్పత్తి రేటు తగ్గుతుందని అర్థం సింపుల్గా చెప్పాలంటే. మరి దీని కొరకు చైల్డ్ ఫ్రెండ్లీ అర్బన్ ప్లానింగ్ అవసరము. అంటే పిల్లల యొక్క జనాభా పెరగాలంటే ఇప్పటి నుంచే చైల్డ్ ఫ్రెండ్లీ అర్బన్ ప్లానింగ్ అవసరం అనేది వారు రిపోర్ట్ చెప్పారు, మా యునిసెఫ్ వారు చెప్తున్నారు.
బాలభారతానికి పర్యావరణ సవాల్ ఇటీవల కాలంలో రిలీజ్ చేసింది యునిసెఫ్. మరి ఏ పేరుతో రిలీజ్ చేసిందంటే ప్రపంచ బాలల స్థితి రిపోర్ట్. ఎన్ని అంశాలను ప్రధానంగా తీసుకుంది? 3 అంశాలు: జనాభా మార్పు, పర్యావరణ సంక్షోభం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వంటి అంశాలను తీసుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.